హలో అందరికీ, ఈరోజైతే మా పిల్లల కోసం అయితే పల్లీల ఉండలు చేస్తున్నాను. pallelu bellamtho కలిపేసి మంచిగా ఇట్లా స్నాక్స్ చేసి పెడదామనేసి అయితే వాళ్ళకి వారానికి సరిపడ్డ స్నాక్స్ ఇంట్లో చేస్తున్నాను. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు నేను బెల్లం తీసుకున్నాను. పల్లీలు అయితే మంచిగా వేంపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేంపుకొని పొట్టు పోయేలా ఒకసారి చూసుకొని చల్లార్చుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక 2 స్పూన్ వచ్చేసి నీళ్లు తీసుకున్నాను అండి. మంచిగా బెల్లంలో పాకం వచ్చేటట్టు చేసుకోవాలి. మరి తీగ పాకం అయితే అవసరం లేదు. పాకం వచ్చేటట్టు చేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్, ఇలాచీని అయితే యాడ్ చేసుకున్నారు. 2 ఇలాచీని అయితే మంచి ఫ్లేవర్ కోసము యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనం ముందుగా ఏంపి పెట్టుకున్న పల్లీలను అయితే పొట్టు తీసేసుకొని ఇందులో కలుపుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలండి. చల్లగా అయితే ఉండలు అయితే రాదు. లేదు అంటే మనం పీసెస్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఉండలు చుడుతున్నాను. కొంచెం నూనె చేతికైతే అప్లై చేసుకొని ఇలా నేనైతే ఉండలు చుడుతున్నాను. చాలా వేడిగా ఉందండి చుట్టడం అయితే, తర్వాత రాదు కాబట్టి చేస్తున్నాను. మా పాప అయితే తీసుకుందాం అనేసి, కానీ తనకు వేడిగా ఉంది కాబట్టి టచ్ చేస్తలేదు. ఈ విధంగా వారానికి సరిపడ్డ స్నాక్స్ అయితే ఇంట్లో చేసి పెడుతున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా వారు కూడా ఇలా pallila pattilu, పుట్నాలు, తర్వాత బెల్లంతో పెట్టాలనేసి తను కూడా నాకు రెగ్యులర్గా చెప్తుంటారు కాబట్టి టైం ఉన్నప్పుడైతే నేను చేస్తున్నాను. వర్కింగ్ కాబట్టి మనకు టైం ఉన్నప్పుడే మన పిల్లలకు కావాల్సినవన్నీ చేసి పెడితే వారానికి సరిపడ్డవి మనకి ఇంట్లో సరిపోతుందండి. మురుకులు, చెగోడీలు ఇలా ఇవైతే నేను పల్లీల పట్టీలు అయితే ఈరోజు చేశాను. ఇలా ఉండలు అయితే చుట్టుకున్నాను. చాలా బాగుందండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.